హాయ్ అండి, ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేయబోతున్నానండి. వెజ్ బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ అండి: ఒక glass rice, potato, capsicum, carrot, beans, onion, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, టూ బిర్యానీ ఆకులు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా హోల్ గరం మసాలా అండి కొంచెం. ఇదిగోండి, చాలా కొంచెం, టూ అన్నీ టూ టూ వేసాను. ఇదిగోండి, ఇదేనండి. మనం ఉప్పు కారం బిర్యానీ చేసినప్పుడు చెప్తానండి ఎంతెంత వేయాలన్నది. ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేయబోతున్నానండి. ఇప్పుడు మనం వెజ్ బిర్యానీకి ప్రిపేర్ చేస్తామండి. ఇదిగోండి, ఆయిల్ ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఆయిల్ ఎంత వేస్తున్నాను అన్నది. ఇదిగోండి, వన్ స్పూన్ ఆయిల్ అండి. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్ మీరు కావాలంటే వేసుకోండి. నేను మీకు ఈ అసలు చూపించిన కారణం ఏంటంటే, అందరూ కూడాను చేసుకుంటారు, అందరికీ వచ్చండి వంటలు ఈ రోజుల్లోని. కాకపోతే నేను కొద్దిగా ఆయిల్ అండ్ మసాలాలు తగ్గించి వేసి చేసి చూపిస్తాను, అంతేనండి. ఇదిగోండి, చిన్న దాల్చిన చెక్క మీకు చూపించాను కదా, చిన్న మరాఠీ మొగ్గ, ఇదిగోండి ఒక యాలక్కాయ, ఇదిగోండి రెండు లవంగాలు, ఇదిగోండి, అంతే అండి. చూశారు కదా. లేకపోతే ఇప్పుడు అందరికీ వచ్చండి వంటలు చేయడం, ఎవరికి రాదు చెప్పండి. ప్రతి ఒక్కరు వంటలు చేస్తున్నారు ఇప్పుడు. కాకపోతే అన్నీ తగ్గించి చేసి చూపిస్తాను, అదే స్పెషల్ అండి. ఇప్పుడు మనం ఆనియన్ పచ్చిమిర్చి వేసి వేపుతున్నామండి. ఇప్పుడు మన ఆనియన్ అది వేగిపోయిందండి, ఈ పచ్చిమిర్చిని. ఇప్పుడు మనము వన్ బై వన్ వెజిటేబుల్స్ వేసుకుంటామండి. ఫస్ట్ బీన్స్ వేసేస్తున్నామండి, తర్వాత క్యారెట్, తర్వాత పొటాటో, క్యాప్సికమ్ కొంచెం ఆగి వేస్తామండి. ఇప్పుడు మనం ఇందులోనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కదా, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనే క్యాప్సికమ్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేస్తామండి. బిర్యానీ ఆకు కూడా వేసేస్తామండి. అన్నీ వేసేసాము. ఇప్పుడు ఇందులో మనం ఒక్క స్పూన్ కారం అండి, ఇదిగోండి ఒక్క స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఏమో సాల్ట్, కొద్దిగా జీరా పౌడర్, ఇదిగోండి పావు స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ ఏమో ధనియా పౌడర్, ఇదిగో హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ అండ్ చిటికెడే చిటికెడండి మసాలా. ఇదిగోండి, నేను ఓన్గా హోమ్ మేడ్ చేశాను అన్నాను కదా, ఆ మసాలా అండి, అంతే, ఇంకేమీ వేయమండి. ఇవి వేసి కలిపేసి మనం మూత పెట్టేసుకోవడమేనండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఇందులో వాటర్ అది వేస్తామండి.
ఇప్పుడు మన వెజిటేబుల్స్ ఫ్రై అయ్యాయండి, చూడండి. ఇప్పుడు మనం ఈ గ్లాస్తోనే రైస్ తీసుకున్నామండి, వన్ గ్లాసు. ఈ గ్లాస్తో నేను two and half glass water తీసుకుంటున్నానండి. అందులో హాఫ్ గ్లాస్ ఇప్పుడు వెజిటేబుల్స్ కుక్ అవడానికి వేస్తానండి. తర్వాత ఈ కుక్ అయిపోయిన తర్వాత టూ గ్లాస్ వాటర్స్ బిర్యానీకి అండి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను వాటర్ పెట్టానండి దీని మీద. ఇదిగోండి టూ గ్లాస్ వాటర్ మరుగుతుంది. ఇదిగోండి ఇక్కడేమో ఇదిగోండి మన బిర్యానీకి మొత్తం వెజ్ అంతా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఫైనల్లీ ఇలా ఉన్నదండి లుక్. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసేస్తామండి. ఆల్రెడీ నేను రైస్ అండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి కడిగేసి ఉంచుకున్నానండి రైస్. ఇప్పుడు ఈ రైస్ ఇందులో వేసేస్తున్నానండి. ఇదేమి నేను బాయిల్ చేయలేదండి రైస్ని, జస్ట్ ఇలా వేసేయడమేనండి. ఇదిగోండి ఇలాగ ఒకసారి వేసేసి మనం కలిపేయడమేనండి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు మనం ఈ రైస్ వాటర్ వేసేస్తామండి ఇందులోని. మరిగిన టూ టూ గ్లాస్ వాటర్ అండి ఇది. ఇదిగోండి అంతే అండి. ఇది ఇప్పుడు మనం ఏమీ చేయకుండా ఇలాగా మూత పెట్టేయడమేనండి. ఇది అయిపోగానే మనం సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా ఇదిగోండి మన బిర్యానీ తయారైపోయింది. ఇదిగోండి లుక్. ఇప్పుడు నేను ఇది ప్లేట్లోకి తీసి సర్వ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మన వెజ్ బిర్యానీ తయారైపోయింది. దీనికి ఇదిగోండి ఫైనల్ లుక్ ఇలా ఉంది. ఈ వెజ్ బిర్యానీ చేసుకొని చూడండి. నేను మీకు చెప్పాను కదండి, ఇందులో గరం మసాలాలు ఆయిల్ అన్నీ తగ్గించి వండుతున్నాను, అంతకే అంతేనండి, ఇంకేం స్పెషాలిటీ ఏం లేదు ఇందులోని. అందరూ వండినట్టే నేను వండుతున్నాను. కాకపోతే ఇది ఇలా ట్రై చేసి చూడండి, ఆయిల్ మసాలాలు అన్నీ తగ్గించి మనకి ఏసిడిటీలు అవి ఉండవండి, మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.